Hi, hello, welcome to my channel. This is Bhavani Sai 2020 YouTube channel అండి. ఓకే అండి. నేను ఒకరోజు ఫుడ్ ఎక్కువ చేసేసాను. ఎక్కువ చేసేసే వల్ల దాన్ని కింద పడేయలేక ఏం చేయాలో అర్థం కాక జస్ట్ ఒక బాక్స్‌లో అనేది ఆ ఫుడ్ అనేది పెట్టేసుకొని రోడ్డు మీదకి అలా ఎళ్ళామండి. ఎవరైనా ఉంటే ఇవ్వచ్చు కదా అని ఒక థాట్‌లో వెళ్ళాము. జస్ట్ ఎవరు లేకపోతే ఇంకేం చేయలేం అన్నట్టు ఎళ్ళిపోయామండి. ఎళ్ళగానే ఒక అతనైతే ఉన్నారండి. ఒక పెద్ద అతను. అతనికి ఫుడ్ ఇయ్యగానే అతని చేతిలో ఉన్న వస్తువులన్నీ కింద పడేసి ఈ ఫుడ్ తీసుకొని రెండు చేతులతో మాకు దండం పెట్టారండి. ఆ రోజు మా కళ్ళల్లో నీళ్ళొచ్చాయండి. ఆ రోజు నేను అనుకున్నాను, yokshi birthdayకి ఒక్కసారైనా గానీ ఫుడ్ అనేది డొనేట్ చేయాలి. ఒక 50 మందికైనా ఫుడ్ పెట్టించాలనేసి అనుకున్నానండి. సో, అదైతే నాకు ఈ ఇయర్ తీరిందండి. ఇదేంటంటే సులూరుపేటలోనే మన్నార్పోలూరుకి దగ్గరలో హెవెన్స్ గ్రేట్ వర్షిప్ సెంటర్ అండి. ఇది ఒక ట్రస్ట్ లానే ఉంటాదిది. ఇక్కడైతే మేము ఫుడ్ డొనేట్ చేయాలనేసి అడిగాము. మామూలుగా అయితే yokshi birthday September 24th ఉందండి. ఆ రోజు వాళ్ళు బయట ఎక్కడికో వెళ్తున్నారన్నారు. సో, అందువల్ల మేము సెప్టెంబర్ 22 అయితే ఈ విధంగా ఫుడ్ డొనేట్ చేసాము. ఎప్పుడైతే ఏముందండి, ఫుడ్ మనం డొనేట్ చేయాలి. వాళ్ళ దగ్గర నుంచి మనకి బ్లెస్సింగ్స్ అనేది రావాలి. అంతే కదండీ అనేసి మేమైతే 22 అనేది ఫుడ్ డొనేట్ చేయడానికి వెళ్ళాము. ఇదేనండి, ఇక్కడ ఇంతమంది పిల్లలైతే ఉన్నారండి. చిన్న చిన్న పిల్లలు కూడా ఉన్నారండి. చాలా చిన్ని పాప కూడా ఉందండి. ఒక పాప అయితే ఆ పాప అంతటా ఆ పాప ఫుడ్ తింటా ఉంది. తినలేకపోతే పక్కన పెద్ద పిల్లలు ఉంటారు కదండీ, వాళ్ళు కూడా పెడుతున్నారండి. చాలా బాగుందండి ఇక్కడైతే. ఇప్పుడు మనము ఏదైనా occasion, marriage day, anniversary day అన్నప్పుడు మనం మన ఫ్రెండ్స్‌ని పిలుచుకొని కేక్ కట్ చేపించుకోవడం, క్రాకర్స్ పేల్చుకోవడం, ఒక ట్రీట్ లాగా ఇస్తాం కదండీ. అది ఎప్పుడూ ఉండేది. లైఫ్‌లో ఒక్కసారైనా ఈ విధంగా అనేది మనం ఇచ్చామంటే మనలో ఉన్న హ్యాపీనెస్ గానీ, మనం ఖచ్చితంగా ఎప్పుడు ఏడవని వాళ్ళైనా గానీ ఆ రోజు ఏడవాల్సి వస్తుందండి. ఆ విధంగా ఉంటది. అంతమంది పిల్లల మధ్యలో మా బాబుని నిలబెట్టి వాళ్ళందరి దగ్గర ప్రేయర్ చేపిచ్చి, వాళ్ళు మా బాబుకి సాంగ్ పాడి ఆ విధంగా చేస్తున్నాం. మాకైతే చాలా ఒక పక్క హ్యాపీగా ఉంది. ఒక పక్క బాధగా ఉందండి. ఎందుకంటే చిన్న చిన్న పిల్లలు కూడా అక్కడ ఉన్నారు కదండీ, దానివల్ల. కానీ నాకైతే ఒక సిట్యుయేషన్ గుర్తొచ్చింది. నేను చిన్నప్పుడు హాస్టల్‌లో ఉన్నానండి. హాస్టల్ వచ్చి విద్యానగర్‌లో బాలభారతి స్కూల్ అండి. నేను అక్కడ 2012 10th అనేది కంప్లీట్ చేసుకున్నానండి. సేమ్ మాకు కూడా ఇలాగే అంటే ఫుడ్ తినే ముందు వచ్చి ప్రేయర్ చేసుకోవాలి. ఫుడ్ తినేసిన తర్వాత ప్రేయర్ చేసుకోవాలి. ఫుడ్ అస్సలు పడేయకూడదండి. ఫుడ్ అసలు పడేసామంటే మా సార్ వాళ్ళైతే పిలిచి మరీ తిడతారు. అలా ఉంటదండి. నాకైతే ఆ సిట్యుయేషన్ అయితే బాగా గుర్తొచ్చిందండి. మీలో ఎవరైనా గానీ విద్యానగర్ బాలభారతి స్కూల్‌లో గానీ చదివి ఉంటే తప్పకుండా కామెంట్ అనేది చేయండి. నేనైతే మా సార్ వాళ్ళని ఎప్పటికీ మర్చిపోనండి. మేమైతే సారే సారే అంటాము. కానీ వాళ్ళ పేర్లు ఎలాగంటే సీనారెడ్డి అంకులు, వెంకన్న సారు, సీనన్న సారు ఇలాగనేది వచ్చేది మాకు. నాకు నిజంగా అండి, నిన్న అక్కడికెళ్ళినప్పుడు నాకు వాళ్ళే గుర్తొచ్చారండి. మేము చిన్నప్పుడు హాస్టల్‌లో ఉన్నప్పుడు మేము ఫుడ్ తినకపోయినా, ఒకవేళ ఫీవర్ వచ్చి టాబ్లెట్స్ వేసుకోవాలన్నప్పుడు ఫుడ్ తినకపోయినా గానీ మళ్ళీ వెనక్కి పిలిపించి మళ్ళీ అన్నం పెట్టించి ఇలా చేసేవాళ్ళండి. ఫుడ్ తినేటప్పుడు ప్రేయర్ గానీ, తినిన తర్వాత ప్రేయర్ గానీ, ఫుడ్ పెట్టుకొనొచ్చి కూర్చోవాలి. కూర్చొని అందరూ వచ్చేంత వరకు వెయిట్ చేయాలండి. అందరూ వచ్చిన తర్వాత ప్రేయర్ చేసుకొని ఆ తర్వాత అనేది ఫుడ్ తినాలండి. సేమ్ అదే విధంగా ఇక్కడ కూడా ఉంటే నాకు ఒక్కసారిగా అయితే నాకు మా స్కూల్ లైఫ్ అయితే గుర్తొచ్చేసిందండి. మేము కూడా అలాగే ఉండేవాళ్ళం. సేమ్ ఇక్కడ కూడా అంతే అండి. ఒక పాపకి జలుబు, దగ్గు ఉంటే పాప ఫుడ్ తినలేక పడేస్తుంటే ఆ సార్ అయితే మళ్ళీ వెనక్కి పిలిచి, లేదమ్మా నువ్వు టాబ్లెట్స్ ఏసుకోవాలి కదా! ఫుడ్ తిను అని చెప్పి మళ్ళీ ఫుడ్ పెట్టిచ్చి, తినిపిచ్చి టాబ్లెట్స్ అనేది వాళ్ళే దగ్గరుండి ఏపిస్తున్నారండి. చాలా బావుంది ఇక్కడైతే. మళ్ళీ ఏంటంటే మేమైతే నాన్ వెజ్ పెట్టిచ్చాము. అంటే జలుబు, దగ్గు ఉన్న వాళ్ళు నాన్ వెజ్ తింటే అది ఫీవర్ కిందకొచ్చేస్తదనేసి వాళ్ళు మళ్ళీ వెజ్‌లో రైస్, వైట్ రైసు, సాంబారు, ఒక ఫ్రై అలాగనేది రెడీ చేపిచ్చారండి. పిల్లలైతే చాలా హ్యాపీగా ఉన్నారు. అందరొచ్చి "అక్క thank you అక్క, ఆంటీ thank you aunty" ఇలా చెప్తుంటే మాకు చాలా హ్యాపీగా అనిపించిందండి. చాలా బావుంది. మీరు ఎప్పుడు అమౌంట్ అయితే వేస్ట్ చేసుకోవద్దండి. ఎప్పుడైనా ఫంక్షన్‌లప్పుడు మీరు ఒకసారి ఇలాగా ఏదైనా ఒక ట్రస్ట్‌కో లేదా ఒక 10 మందికో అన్నం పెట్టి చూడండి. చాలా హ్యాపీగా అనిపిస్తది. మనం మనశ్శాంతికి చాలా సంతోషం అనిపిస్తదండి. చాలా బావుంది. నాకైతే చాలా నచ్చింది. నెక్స్ట్ యోక్షి birthday అనేసి అందరూ కలిసి సాంగ్ పాడతారు. అది కూడా వినండి. చాలా బాగా మంచిగా పాడారు. అంటే వాళ్ళకి రోజు నేర్పించడం వల్ల ఆ విధంగా ఉందండి. సాంగ్ పాడి వాళ్ళ దగ్గర యోక్షికి కూడా ప్రేయర్ చేపిచ్చారండి. మాకైతే భలే అనిపించిందండి. మీరు కూడా ఎప్పుడైనా ఈ విధంగా చేయకపోతే తప్పకుండా ఒకసారి అనేది ట్రై చేసి చూడండి. ఆనందం అయితే ఎలా ఉంటదో మీకే తెలుస్తదండి. మేము చేసేంత వరకు మాకు తెలియలేదండి. వాళ్ళందరూ యోక్షి పేరు పెట్టి పాట పాడతా, ఆ విధంగా సాంగ్ పాడతా, ప్రేయర్ చేస్తా ఉంటే నిజంగా మాకు కొంచెం ఏడుపనేది అనిపించిందండి. అంత బావుంది. ఒకసారి మీరు ఎప్పుడైనా గానీ డొనేట్ చేయాలనుకుంటే తప్పకుండా ఇక్కడికెళ్ళి మాట్లాడండి. ఇది సులూరుపేటలోనే మన్నార్‌పోలూరులో ఉంటదండి. ఇక్కడ ఎవరిని అడిగినా గానీ చెప్తారు. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఎప్పుడైనా ఏదైనా అకేషన్ ఉన్నప్పుడు అమౌంట్ అనేది వేస్ట్ చేసుకోకుండా ఇలాగనేది చేయండి ఒకసారి. చాలా హ్యాపీగా అనిపిస్తది. ఓకే అండి. చూసారు కదా! ఈ వీడియో గాని నచ్చితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. అదేవిధంగా ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్న వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ అనేది చేసుకొని నన్ను సపోర్ట్ చేస్తారనేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
Happy birthday to you.
Happy birthday to you. Happy birthday to dear Yokshi. Happy birthday to you. Many greetings to you. Many greetings to you. Many greetings to you, dear Yokshi. Many greetings to you. Happy long life to you. Happy long life to you. Happy long life to you, dear Yokshi. Happy long life to you. May God bless to you.
May God bless to you. May God bless to you, dear Yokshi. May God bless to you.
చూసారు కదండి, ఈ విధంగా అయితే మేము నిన్న ఫుడ్ అయితే డొనేట్ చేసాము. ఓకే అండి, ప్రతి ఒక్కరైతే యోక్షిని బ్లెస్ చేస్తారనేసి అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ప్రతి ఒక్కరు కూడా యోక్షికి విష్ చేయండి. ఓకే అండి, వీడియోగా నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే ఫస్ట్ టైం చూసిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.